ఉంటుంది నాన్న, ఎవరో చేసుకొచ్చి వదిలేసారు. ఇన్ని రోజుల నుంచి లేదు ఇక్కడ.
అవును.
దా, ఇటు. బండి రిపేరింగ్ అయిపోగానే ఎంత సంతోషంగా ఉందోనండి. అంటే పై పైన ఉంటుంది కదా నాన్న, అతుక్కుపోదు. బోన్స్ తినేసారు, బోన్స్ తినేసారు.
ఆ?
బోన్స్ వేసాక చూడు అసలు కొంచెం కూడా ఉంటలే.
బోన్స్ పెట్ట బోన్. ఇప్పుడు అన్నం తినటానికి ఆలోచిస్తారు.
అన్నం తినడానికి ఆలోచిస్తున్నారు, చికెన్ ఎక్కువ కావాలి వీళ్ళకి.
ఉమ్.
ఏది ఇటు ఇంకా.
ఆయిల్.
నేను ఇంట్లో అన్నం కలిపేటప్పుడు కూడా తీయలేదండి. ఇదిగోండి, ఇది ఒక క్యాను. ఏది వీటి దగ్గర ఒక క్యాను. ఇలాగే బండిని ఇలా మోసుకొని
నువ్వు ఆ కెమెరా దగ్గర చేయి పెడితే కనపడుతుంది.
బండి రిపేరింగ్ అయిపోగానే ఎంత సంతోషంగా ఉందోనండి. ఏం చేస్తాం, బుజ్జిమంట. ఈ బండి లేనిది కష్టం మాకు, చాలా అంటే చాలా ఇబ్బంది పడతాను నేను. ఒక క్యాన్ ఏమో నేను షాప్ దగ్గర పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడ 3 క్యాన్లు ఉన్నాయి. ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఎందుకంటే టైం వచ్చేసి 9 అవ్వ వస్తుంది, అందుకని.
బుడ్డి నన్ను పడేసేటట్టున్నారు బుడ్డి మీరు.
బుడ్డి నువ్వేం చేస్తున్నావు బుడ్డి, అంత దూరం వెళ్ళిపోయావు? ఇదిగో ఇట్లా. ఇంకొకటి రాలేదుగా, ఆరుగురుగా మొత్తం.
ఇదిగో పౌడర్. ఇదిగో ఇక్కడ ఉన్నాడుగా.
ఏది? ఓ
ఇటు బకెట్లో తింటున్నాడు, నువ్వు చూడలా.
చూడలేదులే. ఏం
అవి ఎదిరిచ్చేసుకుంటే నువ్వు పెట్టక చెయ్యి, నార్మల్గా పెట్టు మమ్మీ.
అంటే పై పైన ఉంటుంది కదా నాన్న, అతుక్కుపోదు.
నువ్వు ఎంతసేపు చేస్తే వీళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ, అదే ప్రాబ్లం. నువ్వు చేయి పెట్టకుండా నార్మల్గా అలా మొత్తం జల్లు కావాలంటే అంతేగాని.
మంచి స్మెల్ వస్తుంది పౌడర్.
వీళ్ళు ఎందుకంటే మళ్ళీ ఇలా ఇదిలిచ్చేసుకుంటారు, పౌడర్ పోయిద్ది, కొద్దిగా ఉంటుంది కొద్దిగా పోయిద్ది అలాగో.
వీటికి ఎక్కువ
వెనకాలే పాయల్లో ఈడికి కూడా వేసే నేను బండి చెప్తా ఈలోపు.
ఈడేగా మనకి ట్యాబ్లెట్ కొంచెం పెట్టుకుని.
ఆ.
వామ్ ఇది మళ్ళీ కావాలంట దీనికి. వామ్మ నువ్వు బంగారాన్ని, నీకు ముక్కలు తీసుకొచ్చి పెట్టాలి నువ్వు అని.
ఆ? ఇదిగో నాకు అది ఇచ్చేసి మొగ్గిచ్చే, ఇది పౌడర్ మొగ్గిటి ఇచ్చే నాకు, నేను పైకి వెళ్ళేసి వస్తా. పైకి వెళ్ళేసి వస్తా. ఏ ఆంటీ?
అదే అటు పక్క ఉంటుంది నా పెళ్ళి.
ఆ, ఆ, ఆ. ఓకే.
వామ్మ ఆంటీ.
ఆహా.
మరి మన వెనకాల వచ్చిందిగా.
అవును, ఆ రోజు ఆపలేదుగా బండి.
మనం ఆపలేదుగా, అందుకే బండి ఉంటుంది. అవునమ్మా, పెట్టేసింది ఆపేసాను. అరా, అరా, అరా.
ఏ, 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 బుడ్డి బుడ్డి బుడ్డి.
ఓ బుడ్డమ్మ, ఏమందవే?
ఓ ఓ ఓ ఓ. సరిగ్గా పరిగెత్తుతున్నారు అసలు ఇద్దరు.
మరి అందగత్తలు అలాగే ఉంటారు. పెడిగ్రీ నాన్న అంటే
ఆ, దా నువ్వు దా.
దమ్మా, ఏం నడకమ్మా పెళ్లి నడక.
ఇదిగో మీ పెడిగ్రీ.
బుడ్డమ్మ గ్లామర్ మెయింటైన్ చేస్తుంది ఎక్కువ, అంటే పెడిగ్రీ తింటదంట మరి.
చూడు ఎలా చూస్తుందో చూడు.
మా రాము తిన్నదంట మరి. అమ్మో కంచులమ్మ, కంచు లెక్క తయారు
నువ్వు పెడిగ్రీ తన్ని అన్నం వైపు వెళ్ళిపోయింది మమ్మీ. మళ్ళీ
వాళ్ళంతే.
భలే ఉన్నారులే.
పద వెళ్దాం.
వెళ్దామా?
అక్కడ ఒక మూడు
వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అసలు? మా పైకి వెళ్దాం పో. వీళ్ళందరూ ఏడికి వచ్చారు కానీ.
అక్కడికి వస్తారా? ఇక్కడ ఎందుకు?
అమ్మా విజిలే మాకు, ఇంక నువ్వు పిల్ల మాకు. కామ్గా వెళ్దాం పైకి పా. పోతాం మమ్మీ, మళ్ళీ వస్తా నేను.
అంటే మళ్ళీ వచ్చి మరి ముందు పోతావా బలానికి ముందు?
ఆ, ఆ, నేను వస్తాగా, మళ్ళీ పాలు తెస్తాం మరి.
అదే బాగా వీక్గా ఉన్నారు. వెళ్ళిపోండి.
నువ్వు పెట్టేసావు వాళ్ళందరికీ.
మళ్ళీ వస్తాను నేను. ఇంకా ఎంపీ పేరు మందు నాన్న,
డేయ్ బుడ్డి, ఇదిగో మమ్మీ చూడు మమ్మీ, నా దగ్గరకు వచ్చేసింది. వచ్చి అంట అన్నం పెట్టు ఫస్ట్. అమ్మో మళ్ళీ ఎంత భయం. దయట్రా
పేరు మందు
అమ్మా. ఈడు చూడు మమ్మీ, ఫస్ట్ వీళ్ళకి అన్నం పెట్టి నేను వేస్తాను. ఓ నిమిషం ఆగు. ఇదిగో పేలు మందు ఆడ తెచ్చు. మర్చిపోయి వచ్చినట్టున్నావు. ఇదే ఇదే అత్తని పౌడర్. పౌడర్ వేసి
బలానికి తర్వాత వెళ్ళి అక్కడికి తీసుకెళ్తాం.
లోపల పెడదాం. ఈ పిల్లలు ఏంది ఆడ కూర్చున్నారు పోయి? ఏంది ఆడ కూర్చున్నారు బుడ్డి? సర్లే మనం వెళ్తే వస్తారు. మనం అంటే ఈ పిల్ల పెద్దోళ్ళు అందరూ ఉన్నారు ఈడ. ఏయ్ అరామా, వీళ్ళు ఉన్నారు. వీళ్ళు వెళ్ళిపోతే అప్పుడు వస్తారు తినటానికి వాళ్ళు. పా మమ్మీ, ఆ గచ్చు మీదకి వెళ్దాం, అటు వస్తారు వీళ్ళు ఇంకా.
ఏదో అరుపులాగా వినపడుతుంది.
పా లోపల పెడదాం ఇంకా.
మళ్ళీ నువ్వెందుకు వచ్చావు అక్కడికి?
అదంతే వచ్చిద్ది, దాని ఇష్టం.
పిల్లల్ని వదిలేసి పిల్లలు కనపట్లేదు కదా దాని పిల్ల.
ఆడ అయితే మళ్ళీ వీళ్ళు ఆడకు వస్తారు మళ్ళీ రెండోసారి వీళ్ళన్నీ. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి వస్తారు ఈసారి.
ఏ, ఏ, ఏ!
ఒరే బ్లాక్ కూడా నీకెందుకురా ఆ పిల్లలతో?
పిల్ల మీదకే లేచారు.
ఆహా, పిల్ల మీదకి వెళ్ళేసారా?
తల్లి కూతురు రాని.
దాన్ని మీద రండి, తల్లి కూతురు కలిసి బ్లాక్ మీదకి వెళ్ళారా? సర్లే దామ్మదా మమ్మీ, అన్నం పెట్టు అమ్మ.
రెండు ఒకటే.
నేను తప్పు అనుకున్నా, దామ్మదా.
దా.
పొచ్చి నా దగ్గర పెట్టు మమ్మీ, వచ్చలేదు మమ్మీ నా దగ్గర అన్నం పెట్టమని, నా మీద అన్నం వేయమనలా.
దా.
ఏం మమ్మీ?
ఫ్యాన్లు అయిపోయింది.
అయిపోయింది రెండు క్యాన్లు. రానియట్లేదు ఏంది ఇటు? రానిచ్చారా రానియట్లేదా?
రా రా, రా, రా. వీళ్ళకి తెలియలేదమ్మా.
ఆ? వీళ్ళు వచ్చారుగా. ఎడా లైట్లు లేవు అన్నమాట. ఇవి బండి లైట్ ఆన్ చేశాను. కొద్ది ఫోన్లో ఫ్లాష్ లైట్ అయితే కొద్దిగా గొప్ప కనపడుతుంది, లేకపోతే ఇదంతా కరెంటు పోయింది. ఇటు రోడ్డు మీద లైట్లన్నీ తీసేశారు.
దమ్మా.
ఓకే వస్తున్నారు ఇంకా. ఇది కుంటిది.
నల్లమ్మ కాడేసింది కదా.
ఆ బ్రౌన్ కలర్ చూసి భయపడుతున్నాడు మమ్మీ.
నేను కూడా అందుకే రమ్మన్నా.
ఇద్దరు కలిసి తింటారు ఈడ. వీళ్ళు తినేదాకుండా లేకపోతే వాళ్ళు తినేరు. ఆ బ్రౌన్ వాళ్ళు ఇద్దరు, బ్రౌన్ అండ్ వైట్ తినేది వీళ్ళిద్దరిని. తినేదాకుండా అప్పుడు వెళ్దాం, సరేనమ్మా.
దా. దా ఇట్రా.
తింటుందా మమ్మీ పిల్ల?
తింటుంది, తిన్ని ఆకలితో ఉండి ఉంటుంది నాన్న. ఎవరో చేసుకొచ్చి వదిలేసారు, ఇన్ని రోజుల నుంచి లేదు ఇక్కడ.
అవును.
దా ఇటు. పేరు వస్తుంది వాడికి కూడా.
ఆ, పిల్ల తల్లి ఉంది.
పిల్ల తల్లి తింటుంది ఉంది. ఇంకొకటి తెల్లోడు లేడు.